తెలంగాణలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థ సీఎండీలందరికీ శతకోటి వందనాలు. ఎందుకంటే ఏ ఒక్క రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవడం, రైతుల యొక్క బాధలను అర్థం చేసుకున్నటువంటి సీఎండీలుగా పేరుగాంచిన ఇప్పుడున్న southern power distribution company C M D గారికి మరియు northern power distribution company C M D గారికి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే సీఎండి గారికి ఒకే ఒక నేను మేల్ చేశాను, దాంట్లో క్లుప్తంగా మంచిర్యాల జిల్లా మందమర్రి మండలము ఒక రైతు పడుతున్న ఆవేదనను అర్థం చేసుకుని నా వంతుగా ఆయనకి న్యాయం జరగాలని నేను పెట్టిన మెసేజ్ ని స్పందించిన నార్థన్ పవర్ సీఎండి గారికి శతకోటి వందనాలు. రైతుకు పాలిట రైతులకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదం. మేము రైతు వాళ్ళతో అంటే మందమర్రి మండలంలో ఒక రైతుతో మాట్లాడిన మాటలు క్లియర్ గా దీంట్లో పొందుపరిచాము, ఇది వినండి. దీనికంటే ముందు మొన్న మేము పెట్టిన వీడియో కూడా చూడవచ్చు. ఇప్పుడు మీ ఊళ్ళో వేరే దగ్గర ట్రాన్స్ఫార్మర్ పెట్టి దగ్గర అయితే పక్కా వసూలు పైసలు తీసుకున్నారా లేదా?
సార్ తీసుకున్నారు సార్, పక్కా.
పక్కా కదా. నీ దగ్గర కూడా ఏ అడుగుతుండని చెప్పిండా లేదా లైన్ మెన్?
ఆ, చెప్పిండు సార్.
లైన్ మెన్ పేరు
లైన్ మెన్ కొమరయ్య,
కొమరయ్య. ఎక్కడా ఇది మీ ఊరు పేరు?
పులిమడుగు
పులిమడుగు ఊరు, మండలం
మండల్ మందమర్రి.
మందమర్రి మండలము, మంచిర్యాల జిల్లా, డివిజన్ మందమర్రి.
ఆ,
మీ నిన్న మీ నేనైతే పంపినా, ఇప్పుడు నువ్వు పోయి ఎస్సీ గారి దగ్గర పోయి దయచేసి నాతో మాట్లాడి నేను కూడా నమస్తే పెడతాను.
ఆ,
లైన్ మేన్ కాదు వాళ్ళు అనుకుంటున్నారేమో కానీ రైతు జోలికి వస్తే ఇక వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు.
ఆ, ఆ.
నువ్వు కంగారు పడకుండా డైరెక్ట్ గా ఎస్సీ ఆఫీస్ దగ్గర పో, ఓకేనా?
సరే సార్.
మంచిది మంచిది.
వర్క్ స్టార్ట్ కర్నాకే సార్ పవర్ఫుల్ వ్యక్తి కాబట్టి ఇది కానీ సార్ అత్ర ఘోరంగా అరే నిగాణ అబ్బో నిగాణ ఆయాళ अब हमारी ఇరవై ఐదు సంవత్సరాలు నోరా కర్రే జనార్ కామి ఆజ్ కర్రను
మన వర్జనాల క్వారియా మా వర్జనాల క్వారియా డూప్లికేట్ క్వారియా?
ఒరిజినల్ సార్. ఇరవై సంవత్సరాల కిందటి నుంచి బాధ బెటరే సార్ తో ఇది ఆజ్ మొదలు పెట్టవు కతో సే రైతుల నలభై మంది రైతులకు సంబంధించిన సమస్య ఇది యాద్ కరను. ఈ సమస్య కోయి కన్నాయో కర్నాకతో మన నవి డీడీ అవసరం చేయి, మన నవి కలెక్షన్ అవసరం చేయి. वो ట్రాన్స్ఫర్ చార్ కిలోమీటర్ దూరం రతో ఇది ఆదలాతానే ఇది రైతు కని మిల్రచే.
अब तो ना హ్యాపీ చక చేయి
హ్యాపీ సార్. ఈ కామ్ కూడా కర్రే కొని సార్ జన డీడీ బాంధో సార్ మనకా అవసరం నికార్
ఓ ఎక్క కోటేశ్వరరావు को వ్యక్తి గ్వారియామా పర్ఫెక్ట్ సా మన పరిచయం చేయిజా మా నై ఒಳకోతి మాతి వాత నై కరతి అబ్బబ్బ పరిచయం అయితే పర్వా చేయగని చక చేయి
సార్. పర్వాలేదు సార్. रेवणो సార్ ये దాడే पर मन क्या है రతో కత్రై కో मन क्या న్యాయం करे సార్ సార్.
కానీ మాత్ర కర్రోతి అప్పుడే చోర్ లంగా జాంగార్ చోర్ చొట్టా మోసం కరేవాళ్ళ మన రవాడరే చత్తును మాలంగా.
अब రచ సార్ एक एक हाई రచ एक हाई రచ अब ने रेवणो नामे కాని విశ్వాసం.
అసలు తు కుణుకో మన మాలం కా
మాలచే సార్ తోయి కూడా భారీ హెల్ప్ కిదో మేల్ కిదో సార్. కానీ ఏ આપણે మన కుర్చీ బ్యాస్ కుర్చీ దేరే కోని సార్ కదా నా బ్యాస్ కరం కేరే కోని.
ఇదే తోను కుర్చీ తినే కొని కజనా ఓర్ గానే గడప గుద్దలో గడపర పెట్టి రాడ్డు పెట్టి కరెంట్ షాక్ ఇస్తాను కో ఫోన్ తోను మాలం కా పచ్చ ఫోన్ ఫోన్ కింద బాడో నువ్వు అనుకుంటావు బిడ్డ లంబాడోడని అనుకొని అట్లా ఇబ్బంది పెడతావు అనుకో బాడో.
సార్
అయితే మొత్తానికైతే గ్వారియా అయితే పవర్ఫుల్ గ్వారియా కెచ్చిగా మామూలు గ్వారియా కమా
కోని సార్ పవర్ఫుల్ సార్ తార్ సర్కే కూడా మస్తు బాగుపడదు సార్ రైతులు.
વાત కట్టేకి కాయకో
తమార్ సర్కే మనకి డిస్టిక్ ఎకరతో there sir రైతులు బాగుపడ sir. Sir
thank you thank you. తార్ వాతే హమార్ టాండేర్ కృపయా घालूचो हमार టాండేర్ జనాలను కూడా మా వంద పోలీస్ శాంక్షన్ కరా हमारो सरपंच काय किलो को మన నామ సెకండ్ కామ్ వేదినో కొని లాస్ట్ కి ఉత్తరకు దగ్గర పచ్చ పోల్ घालिने
సార్. సార్.
మొత్తానికి అయితే కరెంట్ వాళ్ళకైతే కరెంట్ వాళ్ళకైతే రెడీ అకతో బాపు రేఖ చమకరించ కదా ఓకే.
సార్ బరాబర్ సార్. తర్వాత డిగ్రీ ఏయిన్ ఉదోయ్ లైన్ మెన్ దోయ్ పోలే లాయే పోలే లాయే కాంక్రీట్ లాతానే గద్యా బాంద్రచే అన ఈ గాల్యానికి ట్రాన్స్ఫర్ గాల్యానికి ఒత్తరు మన రైతులు ఫోటో కాడతానే దేమ్లే కేరే ఆలజ ఆలజ ఆయన కలా ఆజ కామ్ కర్నాకే యాత్ర దాడు కత సూతే కలా కరన్ కేతానే మన ఫోటో కాడని దేమ్లే సారేన్ దేమ్లో సారేన్ దేమ్లో సార్ ఖుషి వచమో కరతానే తోన్ దేమ్లో సార్ మాకు.
పాణి అయితే ఏ తుమ్మ హ్యాపీ హ్యాపీ. ఏక్ విషయము మా తోయి తెలుగు రాష్ట్రాలే కుణితి లేదా మన కోన్ ఫోన్ కరిది ఉందరు కామ్ కర్రొచ్చు మే దోయి తెలుగు రాష్ట్రాలే.
సార్.
కాకపోతే అప్పుడు గ్వారియమా జాంగర్ రచ్చ చోర్ చొట్ట లంగా పియవాళ్ళ ఎదవ ముండా కొడుకులేనే మన నచ్చరుకోని.
సార్ రచ్చ రచ్చ పడి సార్ ఉందు గురించి అజ్జకి న్యాయం న్యాయ కరెంజు छोड़ దేణో బల్లా సార్. నా సార్ నామజ్ కాయ సార్ పిసా కాయ కామ్ they
అసలు మన మా మార్ బాబేర్ లోయిర్ ముద్దా హుయో జరగాలి మరా నామ్ కాడుచు మా కారణం నీతిని న్యాయమైన ధర్మమైన కాపాడుకుని కర్రొచ్చు. అసలు మతో ఫోన్ కరకరా తు కూణు కర్ పూచో మే నా తార్ నామ్ కో మా నంబర్ తోను కూణు దినో కో మే కో కోని
సార్. అచ్చే అచ్చే విషయం సార్ తూ అచ్చే ఇంతకు ముందు ఐదు సంవత్సరాల నాలుగు సంవత్సరాల ముందు జన్న యొక్క సాయం కర్మలో సార్ ఇప్పుడు మారు సాళం కిదో
काय काय ऊ काय काम
वो సార్ वो घर बांध रो ना और प्लाटे ने लाइन ख्याल मालूम छे సార్ ఎల్టీ లైన్ है और సార్ वो ఫర్ ఫర్ ఫరన్ ఫర్ ఫరన్ तार नंबर ढूंढताने సార్ तोन फोन कीधो तोन फोन करताने यही पाल दी बातें कराया तो खत्म वारम दाड़ा एस्टिमेशन गालन दे दिनो और आताने वायर काटको సార్.
ఓకే మొత్తానికైతే ఓవరాల్ గా తూ అయితే ఫుల్ హ్యాపీ.
జన్న మన హడదే ఆయా సార్ आपण జన్న కామ్ కిదోడు సార్ నంబర్ చకాయ కన్నా జన్న మార్ సాళో కాడన్ దినో సార్.
సర్లే మొత్తానికి అయితే అప్పుడు గ్వారియా సేన మా కామ్ దుకు తో నమ్మకం చదరాజ్ కాయదో.
సార్ మా కొంతమంది వీడియో సారే సార్ ఇది హాయి ఇది హాయి కాయ సమస్యలు కేలవడం సేన్ కేరో సార్.
పని తార్ కామ్ వేసారు మా టెన్షన్ పడోక పడోకుని
ఏ పడో సార్ మన ఇదే ఈ కామ్ వతో there sir మా అగ్గ యాభై రెండు లక్షల యాభై వేలు మన అవసరమే చేయి ఇదే ఈ కామ్ వేయతో మన కరెంట్ పూర్వే జాత
ఏ తోన ఊచుకొని కరెంటర్ విషయమా కోను కాయరతి మన ఫోన్ కిదే కల్తో ఓ కోనితి లేదా S C S T B C Reddy Elama Kamma ఎవడైనా ఉండని వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే వాళ్ళకి న్యాయం చేయాలి అంతే.
sir. సార్. అదే సార్,
ఎందుకంటే నన్ను సార్ నాకు ఆపద ఉందంటే ఆయన నన్ను ఆశ్రయించిండు అంటే నేను ఆయన బంధువుని అనేది నేను ఆలోచించుకుంటా. అందుకనే నేను నీకు తెలియదు ఎన్ని రకాల పీడి పెట్టినా తెలుసా నీకు, మీ వాళ్ళకి ఎన్ని రకాల పెట్టానో.
అదే సార్, అందుకే కదా సార్ ఇవాళ వచ్చిర్రు వాళ్ళు హైదరాబాద్ నుండి ఒకళ్ళును, ఇక్కడ లోకల్ వాళ్ళు ఒకళ్ళు.
నేను నేను నీకు మొన్న ఏమన్నా నీ పని చేపి చెప్పొచ్చి నాది, నువ్వు టెన్షన్ పడకు ఓపిక పట్ట అన్నానా లేదా?
అదే సార్, మళ్ళా అయినా కూడా రేపో ఎల్లుండి వస్తా అన్నారు.
ఓకే
అది మంచిగా రాసుకొని నీట్గా ఏదో వాళ్ళు మనం చెప్పింది కొంచెం తప్పులు దిద్దులు దిద్దిరు కదా, మంచిగా రాసుకొని నీకు రేపు నీ పేపర్లు అన్ని దగ్గర పెట్టుకో, ఇవి నీకు ఇచ్చిపోతా, ఇచ్చిపోయినాక నువ్వు సంతకం పెట్టి అంతా అప్పచెప్పాలని చెప్పారు సార్.
ఓకే ఓకేలే, ఇక నీ పని అయిపోతే చాలు. ఇక కాకపోతే దాంట్లో ఇక మళ్ళీ నాకు తెలియకుండా ఎక్కడ నువ్వు తప్పుగా రాశావు, కోటేశ్వరరావు నాకు తెలియదు, నాకు ఎవడు పైసలు అడగలేదు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు, నేను ముందు బోర్ వేయలేదు రాశావు అనుకో, నాకేం కాదు. కాకపోతే భవిష్యత్తులో నేను ఏమైనా అప్లికేషన్ కానీ కంప్లైంట్ చేస్తే నా వాల్యూ పడిపోద్ది, వేరే వాడికి న్యాయం జరగదు. ఓకే,
అట్లా అట్లా ఎందుకు చెప్తాం సార్, సాయం చేసిన వాళ్ళ మర్చిపోతాం సార్.
Thank you. నేను పైసలకు విలువ విలువ ఇవ్వను, మంచికి, మానవత్వానికి, నీతికి, నిజాయితీకి కట్టుబడి ఉంటా, దానికి విలువ విలువ ఇస్తూ ఉంటా. ఓకే బాబు,
అదే సార్, ఉండాలి సార్, మంచితనం ఎప్పటికీ పోదు sir.
thank you thank you. మొత్తానికి అయితే నువ్వు ఒక సందేశం సమాజానికి చెప్పు. నా ఇప్పుడు ఇవాళ జరిగిన దాని గురించి అందరికీ అర్థమయ్యే విధంగా మంచిగా ఒక రెండు మాటలు మాట్లాడు.
అదే సార్, మంచి సాయం చేసారు సార్. మీ మీలాంటి వ్యక్తి ఉండాలి సార్ కంపల్సరీ, సమాజానికి అవసరం సార్, ఉండాలి, మీరు మాట్లాడాలి అట్లా. ఈ మీ వయసుకు మీ వయసుకు సంబంధం లేకుండా ఇవాళ యువత కాకుండా యువత అని కూడా కారు మీరు, అయినా కూడా మీ వయసు సంబంధం లేకుండా మంచి సాయం చేసారు సార్.
అయితే
నాకు ఇలా చాలా హ్యాపీ సార్. నేను రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇవాళ నాకు నా నా పాత పాత సర్వీసుల మీదనే నాకు కరెంటు సరిపోతుంది సార్. నేను ఇంత ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పని ఇలా అవుతుంది సార్. ఇరవై ఐదు సంవత్సరాలు రెండు వేల సంవత్సరాలు ఆగు వచ్చి కొట్టుకోపోతే సార్ మా ఊర్లో పోళ్ళని మా ఊరు నుండి అక్కడ ఇక్కడ సర్వీస్ తీగలు ఎనుకులు ఆడకపోయి కట్టుకున్న తీగలు ఈ నాటికి నడుస్తున్నాయి సార్. దానివల్ల కరెంటు సరిగ్గా రాకుండా ఇబ్బందులు పడుతున్నాం సార్ ఇన్ని రోజుల నుండి. పది పది పో సర్వీసులకు ఉండే ట్రాన్స్ఫారం ఈ రోజున యాభై సర్వీసులు పెరిగినాయి సార్. దాని మీద దానికైతే ఇదివరకు ఆ గద్దె నుంచి దించింది లేదు, పక్కన పెట్టింది లేదు. మధ్య రైతు మధ్యలో తీసుకుపోయి వాళ్ళకు కొత్త వైర్లు వేద్దామన్న ఆలోచన, కొత్త టమ్ పోలేద్దామన్న ఆలోచన లేదు సార్ ఇన్ని రోజుల నుండి. ఇప్పుడు మీరు చేయబట్టి సార్ ఇయ్యాల స్టార్ట్ చేసిర్రా.
ఓకే ఓకే
నిన్ననే నిన్ననే వాళ్ళు ఎంక్వైరీకి వచ్చి ఇయ్యాలనే స్టార్ట్ చేసిర్రు అంటే సార్ ఎంత ఉన్నది చూడు ఇక సార్.
ఓకే అవును, మీ మీ జిల్లా,
మా జిల్లా మంచిర్యాల సార్,
మీ మీ మండలం?
మండలం మందమర్రి సార్.
మందమర్రి, మంచిర్యాల జిల్లాలో మందమర్రి మండలంలో మీ ఊరు పేరు?
పులిమడుగు సార్, పులిమడుగు గ్రామం, తాండా.
తండా పులి మడుగు గ్రామం పక్కన తండానా?
లేదు సార్, తాండా ఇది, తాండా తాండా కింద గ్రామ పంచాయతీ సార్.
ఓకే, తండా కింద గ్రామ పంచాయతీ. నీ నీ ఇంటి పేరు, నీ పేరు మొత్తం చెప్పు.
నా పేరు బుక్యా రెడ్డి నాయక్ సార్.
బుక్యా రెడ్డి నాయక్. మీ నాన్న పేరు?
సక్రియా సార్.
సక్రియా. Okay okay. మీరు నా రైతులు నలుగురు పేర్లు చెప్పు.
నలుగురు పేర్లు సార్. కున్సోత్ కిషన్ సార్, అమ్మ పేరు బుక్యా పాంప్లి సార్, బుక్యా రెడ్డి సార్. ఏ నా
మొత్తానికి మొత్తానికైతే మీ ఇంట్లో ఇప్పుడు పండగ వాతావరణం ఉంది, అంతేనా?
అంతే సార్. మంచి మంచిగా సార్. ఇంకో ఇంకో సార్ ఇంకో పంట హ్యాపీగా వేసుకోవాలనిపిస్తుంది సార్.
ఏ మంచిగా ఉండండి.
కానీ కరెంటు కరెంటు సరిపోదు అన్న ఆలోచన లేకుండా ఇప్పుడు వాళ్ళు చేసే పనితోటి నాకు పైసలు కూడా ఆదాయ, నాకు ఇప్పుడు ఆ డీడీలు కూడా రివర్స్ పైసలు ఇచ్చినా నాకు దీని మీద నాకు ఉన్న పాత కలెక్షన్ల మీద నడుతుంది సార్ నాకు హ్యాపీగా.
ఇప్పుడు ఇప్పుడు పవర్ కోటేశ్వర అనే వ్యక్తి మీకు బంధువు అని అని హ్యాపీగా ఉందా లేదా?
అవు సార్, మంచిగా పరిచయం అయ్యారు సార్. మీరు యూట్యూబ్లో పెట్టబట్టే మాకు ఈ నంబర్ దొరకబట్టి చాలా ఖుషి అవుతున్నాం sir.
Thank you, thank you. మరి ఓకేనా?
Okay sir.
మళ్ళీ ఇగో ఇందు మూలంగా సమాప్త మానవాళికి ఒకటే కోరుకుంటున్నా, ఎవడైనా సరే విద్యుత్ శాఖ పరంగా ఇబ్బంది పడుతున్న వారు, లేదా ఎవరికైనా కావాలని విద్యుత్ శాఖ వాళ్ళు ఇబ్బంది పెట్టినా, లేదా రైతులు కానీ రైతు సహోదరులు కానీ విద్యుత్ వాడుతున్న వాళ్ళు ఎవరికైనా సరే పోలు వరిగినా, పోలు ఇరిగిపోయినా, ఇరిగిపోయిన పోలును చేయకున్నా, పై చేయి పైకి లేపితే వైర్ ఎక్కడైనా తగిలేటట్టు ఉన్నా మీరు మీ సంబంధిత విద్యుత్ ఇంజనీర్లకు చెప్పండి, విద్యుత్ అధికారులు చెప్పండి, లైన్ మెన్లు చెప్పండి. వైర్లు తెగిపోయినా ముట్టుకోకుండా మా వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మీ మాట వినకపోతే నాకు కాల్ చేయండి. నేను మీ అందరికీ అన్నలాగా, తమ్ముళ్ళలాగా, మీ బంధువుడిగా, బాంధవుడిగా మీ పక్కన ఉన్నట్టు మీరు భావించి నాకు ఫోన్ చేసిన తర్వాత అందరికీ నేను సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. నమస్తే బాబు, నమస్తే.